మాకు నీళ్ళు వస్తలేవు, సంవత్సరం అవుతుంది. సంవత్సరం ఈ రేవంత్ రెడ్డి ఏనాడొచ్చిండో అన్న నుంచి మాకు నీళ్ళతోని గోస అవుతుంది. ఓ పొలంలోకి వెళ్ళి ఆ నీళ్ళలో అక్కడ ఎక్కడ పోయి నీళ్ళు తాగు నీళ్ళు తీసుకొచ్చి తాగుతున్నాం. మాకు నీళ్ళు అంటే నీళ్ళు ఇక్కడ అసలు బైరాత లేదు, మాకు భాగీరథ లేదు, మాకు బోర్ లేదు, ఈ మోటార్ కాలిపోయింది, ఏది లేదు. మాకు నీళ్ళకు గోస అవుతుంది. మేము అలా కరెంటు మీద పోతే వాళ్ళు తిడుతుర్రు, వాళ్ళ కరెంటు మీద పోతే వాళ్ళు తిడుతుర్రు. మాకు నీళ్ళతోని బాగా గోస అవుతుంది. మాకు నీళ్ళ సవలతు కావాలి. ఈ రేవంత్ రెడ్డి మాకు నీళ్ళు ఇస్తా, నీకు అది చేస్తాం, మీకు బోరు కొట్టిస్తాం అని చెప్పిండు. ఏం చేస్తలేడు ఆయన. ఏం ఆయన మాట కూడా ఒక మాట కూడా సరిగా లేదు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మంచిగా ఉండే, మాకు నీళ్ళ సవలతు ట్యాంకర్ పంపిండు. మాకు నీళ్ళు లేకున్నా కానీ మాకు ఇంటింటికి ట్యాంకర్ పంపి నీళ్ళు నీళ్ళతోని ఇది చేసినాం. మాకు మాకు నీళ్ళతోని తాళం చేసుకుంటామంటే నీళ్ళు లేవు మాకు.
నీళ్ళు మాకు మోసి మోసి బాగా ఇబ్బంది అవుతుంది. ఇక్కడికి వెళ్ళి మా ఆడికి పోవాలి, మా సీన్ పోలే లైన్లో అక్కడికి పోవాలి, ఈ చేనులో పోవాలి. మమ్మల్ని పొట్టు పొట్టు తిడుతుర్రు. ఎవరు పడితే వాళ్ళు. మా ట్యాంకర్ పంపుతలేరు, ఎవరు ఏం పంపుతలేరు, మోటార్ వేయించలేరు. మిషన్ బగలైతే మొత్తం వస్తలేదు సమస్య, బగలత్తలేదు మిషన్ బగలత. మాకు మొత్తం నీళ్ళు తోటలు లేవు. ఆ నీళ్ళ కొరకు మాకేమైనా ఇది చేయాలి రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్తున్నాం మేము. బోర్లు తిడుతుర్రు.
ఎవరు రానిస్తలేరు.
పట్టించుకుంటారు ఊరి మీద.
ఆయన ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మంచిగా ఉండే.
నీళ్లు లేవు మాకు తాగటానికి. మోటార్ కాలిపోయింది, ఆ మోటార్ ఇంకా మంచిగా చేయిస్తలేరు. ఒకసారి తీసుకొస్తారు, ఆడ పెడతారు, ఖతం.
ఎవరు మా మా గురించి పట్టించుకున్నారు?
ఇక నీళ్ళు లేవు, ఏం లేవు. మాకు గోస అవుతుంది.
సర్పంచ్ ఏనాడు వెళ్ళిపోయారు అలా నుంచి మాకు పట్టించుకున్నారు ఎవరు లేరు.
ఈ మిషన్ భగీరథ నీళ్ళు అయితే సంవత్సరం నుంచి మొత్తం వేస్తలేవు మాకు. ఇక నీళ్లు లేవు, నీళ్ళ మాకు నీళ్ళ సౌలభ్యం చేయాలని.
నీ- నీళ్ళ చుక్క అనేది లేదు.